రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పోస్టర్ను మాజీ MLA YCP PAC member Bolla Brahmanaidu శనివారం పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఆయన తీవ్రంగా ఖండించారు. మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయడం వైద్య విద్యను ధ్వంసం చేసే చర్యగా ఆయన అభివర్ణించారు. ఈ నేపథ్యంలో నవంబర్ 12వ తేదీన నిరసన ర్యాలీ చేపడుతున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వినుకొండ నియోజకవర్గంలో కూడా 12వ తారీఖున ఉదయం 10 గంటల 45 నిమిషాలకి ర్యాలీ స్టార్ట్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆ మెడికల్ కాలేజీలు ర్యాలీకి సంబంధించి ఆ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పి మనం ప్రభుత్వ అధికారులకి వినతిపత్రం అందించడం జరిగిద్దని వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకే కాకుండా ప్రజలందరూ చిన్న చిన్న బడుగు బలహీన వర్గాల అందరికి కూడా ఆ మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ హాస్పిటల్స్ అందరికీ అందుబాటులో ఉండాలని, అందరూ కూడా దీని మీద మరి పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పోస్టర్ను మాజీ MLA YCP PAC member Bolla Brahmanaidu శనివారం పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఆయన తీవ్రంగా ఖండించారు. మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయడం వైద్య విద్యను ధ్వంసం చేసే చర్యగా ఆయన అభివర్ణించారు. ఈ నేపథ్యంలో నవంబర్ 12వ తేదీన నిరసన ర్యాలీ చేపడుతున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వినుకొండ నియోజకవర్గంలో కూడా 12వ తారీఖున ఉదయం 10 గంటల 45 నిమిషాలకి ర్యాలీ స్టార్ట్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆ మెడికల్ కాలేజీలు ర్యాలీకి సంబంధించి ఆ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పి మనం ప్రభుత్వ అధికారులకి వినతిపత్రం అందించడం జరిగిద్దని వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకే కాకుండా ప్రజలందరూ చిన్న చిన్న బడుగు బలహీన వర్గాల అందరికి కూడా ఆ మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ హాస్పిటల్స్ అందరికీ అందుబాటులో ఉండాలని, అందరూ కూడా దీని మీద మరి పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.